మనలో చాలామంది జాతకాలను నమ్ముతూ ఉంటారు. వారి రాశి నక్షత్రం ప్రకారం వారికి ఎలా ఉండబోతుందో ముందుగానే తెలుసుకుంటూ ఉంటారు. వారి జాతకం ఎలా ఉందో తెలుసుకొని దాని ప్రకారం ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. 2019వ సంవత్సరంలో ఇప్పుడు చెప్పబోయే మూడు రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. ఆ రాశుల్లో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఇప్పుడు ఆ రాశులేంటి, వారికి ఏ విధంగా రాజయోగం పడుతుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. వీరి అదృష్ట సంఖ్య 9. వీరు ఏదైనా పని మొదలు పెడితే ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్యసిద్ధి జరుగుతుంది. వీరు చేసే పనిలో అదృష్టం కలిసి రావడమే కాకుండా లాభం కూడా ఉంటుంది. వీరు తొందరపడకుండా కాస్త నిదానంగా ఆలోచించాలి. అప్పుడు వీరికి తిరుగుండదు. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా మంచి ఫలితాలను ఇస్తుంది. వీరు ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠించాలి. అలాగే శివుణ్ణి ఆరాధించాలి. ధనుస్సు రాశి వారికి అధిపతి గురుడు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. వీరు ఎటువంటి కష్టానైనా చాలా సులువుగా దాటేస్తారు. వీరు చేసే పనిలో ఆటంకాలు ఎదురైతే బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఎదుటివారు అడ్డు చెప్పరు. ఈ రాశివారు తమ మనసు ఏ చెప్తే అదే చేస్తారు. ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. వీరికి వీరి యొక్క తెలివితేటలు ఆయుధాలని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ సమస్య అయినా తెలివితో ఇట్టే పరిష్కారం చేసే నేర్పరులు. వీరు శివుణ్ణి ఆరాధిస్తే మంచిది. సింహరాశి. ఈ రాశి వారికి రవి అధిపతి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 1. వీరు చిత్తశుద్ధితో పనులు చేయడం వలన ఫలితం చాలా తొందరగా వస్తుంది. వీరు ఆశించిన దానికన్నా ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. అయితే కాస్త పట్టు విడుపు ఉండాలి. వీరు ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. వీరు సాహసంతో తీసుకున్న నిర్ణయాలు బాగా కలిసొస్తాయి. వీరు ఒకరికి సలహా ఇచ్చే విధంగా ఉంటారు. కానీ ఒకరితో సలహాలు చెప్పించుకోరు. వీరు ఇష్టదైవాన్ని ఆరాధించుకోవాలి.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.